ప్రకటించాలి ముప్పై ఐదు శాతం లాభాల వాటాను ప్రకటించాలి ముప్పై ఐదు శాతం లాభాల వాటాను. ఏఐటియుసి ఏఐటియుసి ఏఐటియుసి. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల న్యాయమైన కోరికలను, కార్మికుల న్యాయమైన కోరికలను వర్ధిల్లాలి. సింగరేణి కార్మిక వర్కర్స్ యూనియన్, సింగరేణి కార్మిక వర్కర్స్ యూనియన్.
ప్రారంభించాలి నూతన బొగ్గు వెంటనే, ప్రారంభించాలి నూతన బొగ్గు వెంటనే, ప్రకటించాలి ముప్పై శాతం లాభాల వాటా వెంటనే, ప్రకటించాలి ముప్పై ఐదు శాతం లాభాల వాటా వెంటనే.
ప్రారంభించాలి, ప్రారంభించాలి, ప్రకటించాలి, ప్రకటించాలి.
ఏఐటియుసి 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 జిందాబాద్ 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 జిందాబాద్.
నెరవేర్చాలి, నెరవేర్చాలి.
న్యాయమైన కోరికలు వెంటనే, న్యాయమైన కోరికలు వెంటనే.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ప్రకటించాలి.
బాలాజీ బాలాజీ ఏవోది పెట్టి.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ప్రకటించాలి.
మనకున్నటువంటి అపరిష్కృత సమస్యల పైన శ్రీనివాస్ సందర్భంగా అన్ని జిఎం ఆఫీసుల ముందు పంతొమ్మిది తారీఖు నాడు మనం ధర్నా నిర్వహించుకోవాల్సిన అవసరం ఉన్నది. కానీ మనకు శుక్రవారం కావడం మూలాన ఈరోజు మన ఈ ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించుకుంటా ఉన్నాం. ఈ ధర్నా కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మా యూనియన్ ఉపాధ్యక్షులు కామ్రేడ్ రాజారాం గారికి మరియు జేకేఫై ఓసీ పిట్ కార్యదర్శి శ్రీనివాస్ రెడ్డి గారికి, మన ఆర్గనైజ్ సెక్రటరీ కామ్రేడ్ సుందర్ గారికి, ఏఐటీసీ జిల్లా సమితి సభ్యులు కామ్రేడ్ గుగుల కృష్ణ గారికి, పిట్ కార్యదర్శులు కామ్రేడ్ జయరాజ్ గారికి, నూనె శ్రీనివాస్ గారికి, కామ్రేడ్ బాలాజీ దాట్ల వెంకటేశ్వర గారికి, కామ్రేడ్ సర్వర్ గారికి, బొల్లెద్దుల శ్రీనివాస్, దాట్ల శ్రీకాంత్, అదేవిధంగా మహిళా సమాఖ్య నాయకురాళ్ళు కమటం చంద్ర గారికి మరియు శ్రీలక్ష్మి గారికి, ఇక్కడ ఇచ్చేసినటువంటి కాంట్రాక్ట్ సోదరులకు, సింగరేణి కార్మిక సోదరులందరికీ, వివిధ డిపార్ట్మెంట్ సోదరులందరికీ కూడా పేరు పేరున మా Singareni collieries workers union Yellandu branch సమితి పక్షాన హృదయపూర్వకమైన విప్లవందనాలు తెలియజేస్తా. మిత్రులారా, మన ఆడు మన సింగరేణిలో ఉన్నటువంటి అనేక అంశాలపైన అనేక సందర్భాల్లో యాజమాన్యంతో అనేకటువంటి చర్చలు జరపడం అనేది జరిగింది. నవంబర్ మాసంలో జరిగినటువంటి స్ట్రక్చర్ సమావేశంలో అనేక అంశాలపైన లిఖితపూర్వకంగా అగ్రిమెంట్ చేసుకోవడం అనేది జరిగింది. కానీ అగ్రిమెంట్ చేసుకోవడం అంటే అగ్రిమెంట్లు ఇలా సర్క్యులర్ రూపాయల రాకపోవడం చాలా శోచనీయమైనటువంటి పరిస్థితి ఉన్నది. ఇలా ప్రధానమైనటువంటి సర్క్యులర్లు ఉన్నాయి. ఇవాళ మైనింగ్ స్టాఫ్ సోదరులు, ట్రేడ్స్మెన్ సోదరులు ఇలా అండర్ గ్రౌండ్ లో అన్ఫిట్లు అయితే వాళ్ళ సర్వీస్ లో సూటబుల్ జాబ్ ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. కానీ ఇవాళ యాజమాన్యం నిర్లక్ష్యంగా ఏదైతే పూలు అమ్మిన చోటే కట్టెలు అమ్మండి అన్నట్టుగా ఇవాళ మైనింగ్ స్టాఫ్ సోదరుల్ని, ట్రేడ్స్మెన్ సోదరులని జనరల్ మజూరులుగా చిత్రీకరించి ఆ జనరల్ మజూరులు చేస్తున్న పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఇవన్నింటి కూడా ఆ రోజు నవంబర్ మాసంలో జరిగినటువంటి స్ట్రక్చర్ సమావేశంలో లిఖితపూర్వకంగా యాజమాన్యం ఒప్పుకున్నది. ఇలా సూటబుల్ జాబు ట్రేడ్స్మెన్ సోదరులకు కానీ, మైనింగ్ స్టాఫ్ సూపర్వైజర్లకి, అలాగే టెక్నికల్ సూపర్వైజర్లు అందరికీ కూడా ఇలా సూపర్వైజర్లు సూటబుల్ జాబ్ ఇవ్వడానికి చేసుకున్నారు. కానీ ఇలా సర్క్యులర్ రాకపోవడం మూలాన మన ఈ మధ్యకాలంలో జరిగినటువంటి మెడికల్ బోర్డులో మైనింగ్ స్టాఫ్ సంబంధించిన వారు ఇవాళ జనరల్ అసిస్టెంట్లు అయినటువంటి పరిస్థితి చూసినాం. ఇవాళ ఎందుకు జరిగింది జాప్యం? కేవలం యాజమాన్యం చేసినటువంటి జాప్యం మూలానే, ఇవాళ సర్క్యులర్ రావడం జాప్యం మూలానే ఇవాళ వాళ్ళు జనరల్ అసిస్టెంట్లు అయినటువంటి పరిస్థితి ఉన్నది. ఇలా అనేకటువంటి అంశాలు ఉన్నాయి. ఇలా మనకు రావాల్సినటువంటి లాభాల వాటా ఉన్నది. ఇలా లాభాల వాటా మన అందరికీ తెలుసు. గతంలో సింగరేణి కాలేజ్ వర్కర్స్ యూనియన్ గుర్తింపు సంఘంగా ఉన్నటువంటి కాలంలో మనం స్కూల్ తెరిచే సమయాన్నే జూలై ఆగస్టు మాసంలో మరి లాభాల వాటా ఇప్పించినటువంటి సంస్కృతి సంస్కృతి ఉండే. కానీ ఆ కాలంలో తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత, ఈ ప్రాంతంలో టీబీజీకే సంఘం వచ్చిన తర్వాత ఇలా ఉన్నటువంటి కేసీఆర్ గారు ఆనాడు ప్రతి లాభాల వాటాని కూడా మరి దసరాకి ఇచ్చేటువంటి ఆనవాయితీని తీసుకొచ్చినటువంటి పరిస్థితి మన సింగరేణిలోకి వచ్చింది. ఈ రోజు మన సింగరేణి కాలేజ్ వర్కర్స్ యూనియన్గా అడిగినాం, ఏ ఉన్నటువంటి వాస్తవ లాభాలు ప్రకటించండి, ఇరవై నాలుగు ఇరవై ఐదుకు సంబంధించినటువంటి లాభాలు ఏదైతే వాస్తవ లాభాలని ప్రకటించాలి, ఆ లాభాల నుంచి వెళ్ళి ఇలా ముప్పై ఐదు శాతం కార్మికులకు వాటా ఇవ్వాలని చెప్పేసి కూడా ఇలా అడగడం అనేది జరుగుతాం. ఇలా అదే కాకుండా ఇలా కార్మికులు రావాల్సినటువంటి ఎన్ మైనస్ వన్ ప్లేడేలు ఉన్నాయి, దాన్ని కూడా ఒక కమిటీ వేసిళ్ళు. ఈ ఎన్ మైనస్ వల్ల పెద్ద లాభం లేదు, దీన్ని ఎత్తేస్తే మంచిది అనేటువంటి సంకల్పానికి వచ్చిళ్ళు. కానీ ఇప్పటి వరకు కూడా ఆ విషయంలో యాజమాన్యం మొండి వైఖరిగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాం. అదే కాదు, ఇలా అనేటువంటి అంశాలు ఉన్నాయి. రెండు వేల తొమ్మిదిలో మనం అగ్రిమెంట్ చేసుకున్నాం. ఆనాడు సింగరేణి కాలేజ్ వర్కర్స్ యూనియన్ గుర్తింపు సంఘం ఉన్నటువంటి సందర్భంలో ఆనాడు ఉన్నటువంటి కార్మిక వర్గానికి సొంత ఇంటి పథకాన్ని అమలు చేయాలని, రెండు వందల జాగా రెండు వందల గజాల జాగా ఇవ్వాలని ఆనాడు సర్క్యులర్ రూపాన అగ్రిమెంట్ చేసుకున్నాం. కానీ దురదృష్టం ఏంటంటే ఆనాడు ఉన్నటువంటి కార్మికులు మొగ్గు చూపించకపోవడం మూలాన అది కొంచెం కెప్టెన్స్ లో పెట్టిల్లు. కానీ మనం అడుగుతా ఉన్నాం, రెండు వేల తొమ్మిది ఉన్నటువంటి అగ్రిమెంట్ ని మీరు తీయండి, ఆ అగ్రిమెంట్ ని రివ్యూ చేయండి, దాన్ని ఇంప్లిమెంట్ చేయమని అడుగుతా ఉన్నాం. కానీ ఇప్పటికి కూడా మేనేజ్మెంట్ ఆ వైపుగా చర్యలు తీసుకున్నటువంటి పరిస్థితి లేదు. అదే కాకుండా ఇలా అనేకటువంటి అంశాలు ఉన్నాయి. ఇలా ప్రధానంగా ఈపీ ఆపరేటర్ల అంశాలు ఉన్నాయి. ఇలా ఏ డి టు సి కానీ సి టు బి కానీ అట్లా మళ్ళీ సి టు డి కానీ ఇటువంటి అనేక అంశాలు ఉన్నాయి. వాటిలో ప్రమోషన్లో కూడా ఇవాళ వాళ్ళు దాటి వేసేటువంటి ధోరణి ఇలా అవపడతా ఉంది. ఈ అన్నింటినీ కూడా చూసా చేసుకుని మన జరిగే కార్పొరేట్ స్థాయి స్ట్రక్చర్ సమావేశం కానీ చైర్మన్ స్థాయి స్ట్రక్చరల్ సమావేశంలో కూడా మనం చర్చించడానికి కోసం ఏర్పాటు చేసినాం. కానీ అలా యాజమాన్యం చేసినటువంటి మొండి వైఖరి మూలానే మరి అలా చైర్మన్ స్థాయి స్ట్రక్చరల్ సమావేశాన్ని కూడా మనం విడేసుకోవాల్సిన అవసరం వచ్చింది. ఇలాంటి పరిస్థితులు చూసుకుంటే ఇలా మారు పేర్ల విషయాలు ఉన్నాయి, ఇలా డిస్మిస్ కార్మికుల విషయాలు ఉన్నాయి, ఇలా మారు పేర్లు అన్నది తెలుసు. ఇలా అన్నది కాలంలో ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. ఆల్రెడీ దానికి అడ్వైజరీ కమిటీ వేసినామంటున్నారు, కానీ దాని మీద ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉన్నది, దాని మీద గెజిట్ తీసుకురావాల్సిన అవసరం ఉన్నది. మారు పేర్ల విషయాన్ని త్వరగతిన పరిష్కరించి అడుగుతాం. ఎందుకంటే ఇప్పటికే మారు పేర్ల మీద చాలా మంది ఉద్యోగాలు రాక అనేక మంది విజిలెన్స్ కేసులలో ఇరుక్కొని ఇలా ఉద్యోగాలు లేక వాళ్ళ కుటుంబాలు రోడ్ల పడినటువంటి పరిస్థితి ఉన్నది. ఇలా వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి కూడా ఏదైతే విజిలెన్స్ కేసులు ఉన్నాయో ఆ విజిలెన్స్ కేసులన్నింటినీ కూడా త్వరగతిన పరిష్కరించి ఆ కార్మిక వర్గానికి అందరికీ కూడా ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి కూడా ఇవాళ మనం అడుగుతా ఉన్నాం. ఈ క్రమంలోనే మన డిస్మిస్ కార్మిక సోదరులు ఉన్నారు. డిస్మిస్ కార్మిక సోదరులకి మన అగ్రిమెంట్ చేయాల్సిన అవసరం ఉన్నది. వాళ్ళు ఇవాళ ఏమడుగుతా ఉన్నాం అంటే ఐదు సంవత్సరాల కాలంలో ఏ సంవత్సరంలో అయినా ఒక వంద మస్టర్లు చేసి ఉంటే వాళ్ళు ఉన్నటువంటి పరిస్థితి ప్రకారంగా మెడికల్ ఫిట్నెస్ చేసి వాళ్ళకి ఉద్యోగం ఇవ్వమని చెప్పి అడుగుతా ఉన్నాం. కానీ ఇప్పటి వరకు కూడా దాని మీద వాళ్ళు ఎటువంటి ఉత్తర్వులు చేయకపోవడం చాలా శోచనీయమైనటువంటి పరిస్థితి ఉన్నది. అదే కాదు, ఇలా అడగంగా అడగంగా ఒక అగ్రిమెంట్ చేసిన పరిస్థితి ఉన్నది. ఏదైతే జేఎంఈటీలు ఇలా మనందరూ తెలుసు, సింగరేణిలో ఎక్స్టర్నల్ గా వచ్చినటువంటి జేఎంఈటీలు ఉన్నారు. వివిధ కారణాల వల్ల వాళ్ళు డిస్మిస్ అయినటువంటి పరిస్థితి ఉన్నది. ఆ నలభై మూడు మంది డిస్మిస్ అయినటువంటి కార్మిక సోదరుల్ని మమేకం చేసి వాళ్ళతోటి ఒక పోరాటం రూపకల్పనలు చేసి అగ్రిమెంట్లు చేయడం మూలాన ఇలా నలభై మూడు మంది డిస్మిస్ కార్మిక సోదరులకు తీసుకురావడం ఆర్ఎల్సీ దగ్గర అగ్రిమెంట్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన ఉత్తర్వులు కూడా అవసరం ఉంది. అది కేవలం మనం చేసినటువంటి పోరాటం ఏఐటీసీ ఎర్రజెండా మూలానే ఇలా డిస్మిస్ కార్మిక సోదరులకు, ఏదైతే జేఎంఈటీ సోదరులకు ఇలా ఉద్యోగాలు వస్తాయంటే ఆలోచన జరుగుతుంది. కానీ ఇలా యాజమాన్యం కొంత ద్వంద్వ వైఖరిని అవలంబిస్తా ఉన్నది. ఇవాళ మన యాజమాన్యం మనం ఇస్తున్న ఎంఓఎల్ కానీ మనం ఇచ్చిన డిమాండ్ల మీద చిన్న చూపు చూస్తా ఉన్నది. ఇవాళ ఎవరి కోసం భయపడుతున్నారు, ఎవరి కోసం పనిచేస్తున్నారు ఇవాళ స్పష్టంగా అవపడతా ఉన్నది మన ముందు. ఇవాళ ప్రభుత్వం రాజకీయ జోక్యం లేదనుకుంటేనే ఇవాళ రాజకీయ జోక్యం తీసుకొచ్చి ఇలా యాజమాన్యం మన పైన మొండి వైఖరి వ్యవహరిస్తా ఉన్నది. ఇవాళ ప్రభుత్వాలను అడ్డు పెట్టుకొని ఓ పక్క ఉన్నటువంటి ఐఎన్టీయూసీ యూనియన్ మాటలు నమ్మి ఇవాళ మనతో అగ్రిమెంట్ చేయడానికి ఇలా యాజమాన్యం ద్వంద్వ వైఖరి అవలంబిస్తున్నది. ఈ ద్వంద్వ వైఖరి విడనాడకుంటే ఎర్రజెండా నాయకత్వాన బలమైన ఉద్యమాలు నిర్మిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా యాజమాన్యానికి హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం. ఈ క్రమంలోనే అందరూ తెలుసు ఇవాళ సింగరేణిలో రాజకీయ జోక్యం మనందరూ తెలుసు. సింగరేణి కాజ్ వర్కర్స్ గుర్తింపు సంఘం ఉన్న కాలంలో ఈ సింగరేణి నుంచి నా పైసా పోవాలన్నా ఇలా గుర్తింపు సంఘంతో చర్చలు జరిగేది, ఉన్నటువంటి యాజమాన్య చర్చలు జరిపి ఆ ద్వారానే ఇలా డబ్బులు బయటికి పోయే పరిస్థితి ఉండే. కానీ ఇవాళ ఏమైతుంది, ఒక ఎమ్మెల్యే రెండు కోట్ల లెటర్ జీఎం గారికి రాయనే జీఎం గారు దానికి నోటు పెట్టి పైకి పంపుడు, రెండు కోట్లు వాళ్ళకి ఇచ్చుడు. ఇలా అటువంటి మన రక్తంతో చెమటతో నిర్మించినటువంటి మన స్వేదం ఇవాళ వాళ్ళ పాలైపోతా ఉన్నది, రాజకీయ నాయకుల పాలైపోతున్నది. ఇలాంటి పరిస్థితులు చూసుకో వస్తాం. ప్రతి సంవత్సరం రాజీవ్ అభయహస్తం పేరు మీద లక్షల కోట్ల రూపాయలు ఇలా ప్రభుత్వానికి దారదత్తం చేస్తా ఉన్నారు. కానీ మన కార్మికుడు తన చెమటని, తన రక్తాన్ని చెమటగా చేసి తన స్వేదాన్ని నిర్మించినటువంటి సంపద నుంచి వాటా అడిగితే మాత్రం ఇవ్వకుండా ఇలా జాప్యం చేస్తున్న యాజమాన్యానికి వ్యతిరేకంగా ఉద్యమాలు నిర్మించాల్సిన అవసరం ఏఐటీసీ ఎర్రజెండగా నాయకత్వం పేరు ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మనం హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం. ఏదేమైనా ఈనాడు సింగరేణిలో జరుగుతున్నటువంటి అనిశ్చితికి వ్యతిరేకంగా, మన యాజమాన్యం వైఖరికి వ్యతిరేకంగా పోరాటం సాగించిన అవసరం ఉన్నది. ఆ క్రమంలోనే ఇవాళ మన ఉద్యమాలను రూపకల్పన చేసుకోబోతా ఉన్నాం. ఈ క్రమంలోనే ఈనాడు ఈ ధర్నాలతోటి, ఈ పికెటింగులతోటి కేవలం ఈ ఉద్యమాలు ఇక్కడ ఆపుతామని కూడా అనుకోవడానికి వీల్లేదు. రేపు జరగబోయే చర్చలు కానీ రేపు ముప్పై ఐదు పర్సెంట్ లాభాల వాటా ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. అదే క్రమంలో ఏదైతే నవంబర్ మాసంలో ఏదైతే సింగరేణి డైరెక్టర్ స్థాయి, చైర్మన్ స్థాయి సమావేశంలో లిఖిత పూర్వకంగా చేసుకున్న అగ్రిమెంట్ ని సర్క్యులర్ రూపేణా ఈ రాకుంటే ఈ సింగరేణిల సమ్మె తథ్యం అని చెప్పేసి కూడా ఇలా ఎర్ర జెండగా మీ ముందు చెప్పడం జరుగుతోంది. ఈ ఎన్ని క్రమంలో మన ఇల్లందుకు సంబంధించినటువంటి విషయాలు కూడా అనేకం ఉన్నాయి. ఇవాళ అనేక వంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ఇవాళ పక్కన ఉన్నటువంటి కొత్తగూడెంలో ఇవాళ వీకే సెవెన్ ఓపెన్ కాస్ట్ వచ్చింది. ఇవాళ వీకే సెవెన్ ఓపెన్ కాస్ట్ అక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుడు కామ్రేడ్ కూనంనేని సాంబశివరావు గారు ఇవాళ ప్రభుత్వంతో కొట్లాడి ఒక యూనిట్ తెచ్చుకొని ఇవాళ అక్కడ అక్కడ కార్మికులతో పనులు నిర్వహిస్తారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యుడు కనీసం ఇక్కడ ఉన్నటువంటి ఓసీ పరిస్థితి ఏంటిది, ఈ ఓసీ భూములు ఎడిపోతా ఉన్నాయి, ఈ భూములు ఓసీకి రాకపోవడానికి జాప్యం ఏంటిది, దీని కారణాలు ఏంటిది, దీని కారకులు ఎవరని ఏనాడు కూడా ఈ ఉన్నటువంటి శాసనసభ్యుడు మాట్లాడకపోగా ఆయనకి లావాల్సినటువంటి లాభేక్షల కోసమే లాభీ పడతా ఉన్నాడు యాజమాన్యంతో అని ఈ సందర్భంగా మనం తెలుసుకోవాల్సిన ఉన్నది. ఇటువంటి వైఖరికి వ్యతిరేకంగా ఆ పక్క మేము అది చేసాం ఇది చేసామని కళ్ళ గొల్లి మాటలు చెప్పే ఐఎన్టీయూసీ యూనియన్ నాయకులు ఇవాళ వాళ్ళ ఎమ్మెల్యే గారు ఉన్నారు ఇక్కడ, మరి ఎందుకు ఈ కొత్త ఓపెన్ కాస్ట్ గురించి మాట్లాడతలేడు, ఒకసారి ఆలోచన చేయమని చెప్పేసి కూడా ఆ కార్మిక వర్గానికి ఆ నాయకులకు చెప్తా ఉన్నాం. ఇలా యాజ ఉన్నటువంటి స్థానిక ఉన్నటువంటి శాసనసభ్యులు ఇలా ఒక ఓపెన్ కాస్ట్ కనుమరుగైపోతా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి నాయక కార్మికులు ఇతర ఏరియాలకు బదిలీ అవుతా ఉన్నారంటే ఆయనకి ఇంత కూడా చీమ కుట్టినట్టుగా ఉన్నది. ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నాం మనం? ఇవాళ ఇళ్ళలో సుమారు ఆరు వందల మంది కార్మికులు ఉన్నారు. ఈ ఓపెన్ కాస్ట్ పూర్వోపం రాకుంటే ఉన్నటువంటి కార్మిక వర్గం ఎటుపోవాలి, వాళ్ళ కుటుంబాలు ఎటుపోవాలి అనే ఆలోచన లేనటువంటి పరిస్థితుల్లో ఆ సంఘం ఆ యొక్క శాసనసభ్యుడు ఉన్నాడు. కానీ ఈ క్రమం అన్నిటిగా చూసుకుంటే ఏఐటీసీగా అనేక సందర్భాల్లో మన రాజ్ కుమార్ గారు కానీ, సీతారామయ్య గారు కానీ, సారయ్య గారు అంతా కూడా డైరెక్టర్ స్థాయిలో, చైర్మన్ స్థాయిలో అనేక అంశాలని వారి దృష్టి తీసుకుపోవడం జరిగింది. ఇల్లందుకు సంబంధించిన విషయాన్ని కూడా వారి దృష్టి తీసుకుపోవడం జరిగింది. ఏదైతే ఇల్లందుకు సంబంధించిన విజయలక్ష్మి గారు వాళ్ళకి సంబంధించినటువంటి భూ నిర్వాసులు ఉన్నారో వాళ్ళ ఎండనే వాళ్ళకి రావాల్సినటువంటి సౌకర్యాలను ఏర్పాటు చేయాలని, రావాల్సినటువంటి ప్యాకేజీలను ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా ఇలా యాజమాన్యానికి మేము చెప్పడం జరుగుతోంది. అదే కాకుండా వ్యవసాయాధార భూమి ఉన్నది, ఆ వ్యవసాయాధార భూమి కూడా ఏందో దాన్ని లెక్క తేల్చాలని, దానికి సంబంధించినటువంటి వివరాలు కూడా సేకరించి అతి త్వరలో వారిని తీసుకోవాలని ఇలా యాజమాన్యం దృష్టికి ఏఐటీసీగా మనం తీసుకుపోవడం జరుగుతుంది. ఆ క్రమంలో మన శాసనసభ్యులు కామ్రేడ్ కూనంనేని సాంబశివరావు గారు కూడా తెలియజేయడం జరిగింది. ఏదేమైనా ఈ ఓపెన్ కాస్ట్ రావడం కోసం, ఈ ఓపెన్ కాస్ట్ తీసుకురావడం దాని కృషిలో మన ఏఐటీసీ పాత్ర ఉంటుందని, ఆ వైపుగా మనకు ఉద్యమాలు చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఏదేమైనా ఈ సందర్భాన మన వీసం కృష్ణయ్య గారికి ధన్యవాదాలు తెలియాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఈనాడు మనం తెలుసు, ఈ ఇల్లందులో ఉన్నటువంటి బొగ్గు రవాణాలో ప్రధానంగా రోడ్డు మార్గాన బొగ్గు రవాణా జరుగుతుంది, అది కోయగూడెం ఓపెన్ కాస్ట్ లా. ఆ తర్వాత రైలు మార్గంలో కేవలం మన ఇల్లందు సిహెచ్పిలో జరుగుతుంది. గత మూడు నెలలుగా ఈ సింగరేణి సిహెచ్పిలో బొగ్గు రవాణా లేదు. అక్కడ ఉన్నటువంటి కార్మిక వర్గాన్ని కోయగూడెం ఓపెన్ కాస్ట్లకి, ఏదో వర్క్ షాప్లకి, ఇతర డిపార్ట్మెంట్లకి బదిలీ చేశారు. చాలా సంతోషం. కానీ ఇతర ఏరియాలో పంపకుండా ఇక్కడ చదివారు, చాలా సంతోషం. అంతేకాకుండా ఇయర వారు కృషి ఫలితంగా వారు స్వప్రేరణ ఇందులో వాళ్ళు మన యూనియన్లు ఇచ్చినటువంటి పిలుపుల్ని, మన యూనియన్ ఇచ్చినటువంటి సూచనల్ని వాళ్ళు ఆచరణలో పెట్టుకొని ఇవాళ మనకి ఏదైతే ఏదో ఎక్స్పోజ్ అయినటువంటి మన జేకేఫై ఓపెన్ కాస్ట్ లో ఉన్నటువంటి బొగ్గుని వెలికి తీసేదానికోసం ఇలా చర్యలు తీసుకోవడంతో పాటుగా ఏదైతే సిహెచ్పి నుంచి ట్రాన్స్ఫర్ అయినటువంటి సోదరులందరినీ తిరిగి సిహెచ్పి తీసుకొచ్చిందంటే కానీ కృష్ణ గారికి ఈ సందర్భంగా మన వర్కర్స్ కృతజ్ఞతలు, అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఏదేమైనా మన సూచనల్ని, సూచన సహకారాల్ని వాళ్ళు అందిస్తూ మనం ముందుకు పోవాలని తెలియజేస్తూ, ఏది ఏమైనా యాజమాన్యానికి మరొకసారి హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం. ఏదైతే మేము ఈ రోజు ఇచ్చేటువంటి డిమాండ్లు సత్వరమే పరిష్కరించాలని, లాభాల వాటా ముప్పై ఐదు శాతం కార్మికులు బేషరతుగా ఇవ్వాలని, అదేవిధంగా నవంబర్ మాసంలో చేసుకున్నటువంటి ఎంఓయూలు దానికి సర్క్యులర్ రిలీజ్ చేయాలని, అదేవిధంగా ట్రేడ్స్మెన్లు, ఈపీ ఆపరేటర్లకు సంబంధించి, మైనింగ్ స్టాఫ్ సంబంధించిన సూటబుల్ ఎంప్లాయ్మెంట్లు ఇవ్వాలని, రెండు వందల గజాల జాగా ఇవ్వాలని, ఇరవై లక్షల వడ్డీ లేని రుణాన్ని ఇవ్వాలని, అదేవిధంగా ఎన్ మైనస్ ప్లేడ్ అని ఎత్తివేయాలని తదితర అనేకమైన అంశాలతో కూడినటువంటి వినతి పత్రాన్ని ఇప్పుడు సమర్పించబోతా ఉన్నాం. ఆ వినతి పత్రం మీద వెంబడే స్పందించి సాధ్యమైన.